Hello friends, welcome to our channel. నేనైతే ఫస్ట్ టైం కేక్ ప్రిపేర్ చేశాను, అది కూడా అక్క బావ వెడ్డింగ్ యానివర్సరీకి. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ని స్మాల్ పీసెస్గా చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే త్రీ ప్యాకెట్స్ తీసుకున్నా, అది మీ ఆప్షన్. నెక్స్ట్ మిల్క్ వేసి బాగా మిక్స్ చేయాలి. మిల్క్ వచ్చేసి కొంచెం కొంచెం వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ అంతా ఒకేసారి వేసి మిక్స్ చేయకూడదు. నెక్స్ట్ కొంచెం ఆయిల్, కొంచెం వంట సోడా అండ్ ఈనో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత కేక్ కుక్ చేసే బౌల్ తీసుకొని ఆయిల్ కానీ బటర్ కానీ రాసి అందులో కొంచెం గోధుమ పిండి కానీ మైదా కానీ వీడియోలో చూపించినట్టు వేయాలి. తరువాత మనం బాగా మిక్స్ చేసిన క్రీమ్ని ఆ బౌల్లో వేసి గాలి బుడగ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కుక్ చేస్తే మనకి స్పాంజీ స్పాంజీ లాంటి chocolate cake రెడీ అవుతుంది. ఇక్కడ డెకరేషన్ కోసం నేను టూ డైరీ మిల్క్స్ తీసుకొని క్రీమ్గా ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే టూ స్టెప్స్ కేక్ చేయబోతున్నాను. ఆ క్రీమ్ పైన మొత్తం డెకరేషన్ చేసి పైన ఏమైనా ఐటమ్స్ కావాలంటే మనకు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే మీషోలో ఆర్డర్ చేసి అవి తీసుకొని డెకరేషన్ చేశాను. టేస్ట్ అయితే సూపర్, సేమ్ చాక్లెట్ కేక్ లాగే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Don't skip the video.